గంజాయి, డ్రగ్స్, నాటుసారా, ఎన్డీపీఎల్ నేరాలపై ఉక్కుపాదం మోపాలని మంత్రి జూపల్లి కృష్ణారావు ఆదేశించారు. అవసరమైతే ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ టీం ఆయుధాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారు. నాచారం, చెర్లపల్లి ఇల్లీగల్ పరిశ్రమలో తనిఖీలు చేపట్టాలని, ఒకే బార్ లైసెన్స్లో పలు బార్లు నడుపుతున్న వారిపై ప్రత్యేక నిఘా పెట్టాలని, గంజాయి, డ్రగ్స్, నాటుసారా నాటుసారా నేరాలపై కఠినంగా వ్యవహరిస్తామని మంత్రి స్పష్టం చేశారు.
మా ఎక్సైజ్ ప్రిన్సిపల్ సెక్రటరీ రిజ్వీ గారు అండ్ ఎక్సైజ్ కమిషనర్ హరికిరణ్ గారితో, రాష్ట్ర ఎన్ఫోర్స్మెంట్ అధికారులందరితోటి సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమీక్షలో ప్రధానంగా రాష్ట్రంలో కల్తీ వ్యవహారాల గురించి, డ్రగ్స్ గురించి, అడల్ట్రేషన్ గురించి, అట్లాగే రకరకాల ఇష్యూస్లో సమీక్ష చేసి ప్రజల ఆరోగ్యం కాపాడడం కోసం ఎక్కడ కూడా ఇటువంటి పొరపాట్లు జరిగితే ఉపేక్షించే సమస్య లేదు, సహించే సమస్య లేదు చెప్పని స్పష్టంగా చెప్పడం జరిగింది, ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ గతంలో జరిగిన వాటిపైన కూడా చర్యలు తీసుకునే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అయితే మొన్న చెర్లపల్లిలో ఏదో సంఘటన జరిగిన దానిపైన ఒక పేపర్లో పన్నెండు వేల కోట్ల రూపాయల డ్రగ్స్ లభ్యమని చెప్పడం రాయడం జరిగింది. దానిపైన మా అధికారులు స్వయంగా అక్కడికి వెళ్ళి చూసినప్పుడు అసలు అది ఫ్యాక్టరీ కాదు, చిన్నగా ఒక షెడ్డులో కొందరు అటువంటి దానికి పాల్పడడం జరిగింది. దాని వాల్యూ సమ్ మూడు కోట్లు నాలుగు కోట్లు అని చెప్పడం చెప్పడం జరిగింది. సో దాని దానికి సంబంధించి కూడా దానికి సంబంధించి కూడా ఎక్సైజ్ శాఖ తరఫునే కాదు, దాంతోపాటుగా డ్రగ్ డ్రగ్స్ సంబంధించినటువంటి వాళ్ళు, డ్రగ్ కంట్రోల్ అథారిటీ వాళ్ళకి సంబంధించి కానీ, అట్లాగే ఫార్మాకు సంబంధించిన వాళ్ళు కానీ, పోలీస్ సంబంధించిన అందరి సమిష్టి బాధ్యత. అండ్లో మా వాళ్ళు కూడా అక్కడ వెళ్ళడం జరిగింది. ఇక్కడ యాక్చువల్గా ఇక్కడ జరిగినటువంటి దానిలో సప్లై రాష్ట్రంలో చేయట్లేదు, ఇక్కడ తయారు చేసి ఎక్కడో ఇతర రాష్ట్రాలు చేస్తుంటే అక్కడ దొరికిన తర్వాత వాళ్ళు పట్టుకోవడం జరిగింది. సో దానిపైన కూడా మా అధికారులకు ఇంకొకసారి రాష్ట్రంలో ఎక్కడ జరిగినా కూడా వెళ్ళే హక్కు ఉంది కాబట్టి, పరిశీలన చేసే హక్కు ఉంది కాబట్టి, ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళకైనా ఎక్సైజ్ అధికారులు కూడా కాబట్టి ఎక్కడ కూడా నిర్లక్ష్యం వహించకుండా టోటల్గా కంట్రోల్ చేసే కార్యక్రమం జరగాల. రాష్ట్ర ప్రభుత్వం పేరు పెంచే విధంగా ఉండాలి తప్ప ఎక్కడ కూడా ప్రభుత్వానికి నష్టంగానే ప్రజల ఆరోగ్యానికి నష్టం జరగకుండా జాగ్రత్త తీసుకోవాలని చెప్పని అందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కఠినంగా కూడా వ్యవహరించే కార్యక్రమం చేస్తాం. Thank you.